రైతు పండించిన పంట సాగు ఖర్చులకు 3 రెట్లు ఉండే విధంగా కనీస మద్దతు ధరను నిర్ణయించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉండాలని తెలంగాణ రైతు రక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు శ్రీహరిరావు అన్నారు. రైతులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యను పరిష్కరించే ప్రభుత్వాన్ని ఎన్నుకునే విధంగా రైతులను చైతన్యపరిచేందుకు తెలంగాణ రైతు రక్షణ సమితి కృషి చేస్తుందని ఈ మేరకు పలు అవగాహన కార్యక్రమాలు చేపట్టామన్నారు.
రైతన్న ఇంకెన్నాళ్ళు ఈ అప్పుల బ్రతుకులు అనే టైటిల్తో 6 డిమాండ్లతో కూడిన గోడ పత్రికను సిద్దిపేట రైతు బజార్లో ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంటల బీమా ప్రీమియం మొత్తం కేంద్ర ప్రభుత్వం భరించాలన్నారు. రైతులకు మేలు చేసే పార్టీని గెలిపించుకుందామని తీర్మానం చేశామన్నారు. రైతుల డిమాండ్లను తీర్చే విధంగా మేనిఫెస్టో రూపొందించిన పార్టీకి వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో మద్దతు ఇస్తామని తెలిపారు.
గత 30 సంవత్సరాలుగా వ్యవసాయం గిట్టుబాటు కాక మన భారతదేశంలో 4 లక్షలకు పైగా రైతులు ఆత్మహత్య చేసుకుని చనిపోయినప్పటికీ కేంద్ర పాలకులకు ఎవరికీ కూడా రైతుల సమస్యల మీద అవగాహన లేదు. ఏ ప్రధాన ప్రతిపక్ష పార్టీ కానీ అధికారంలో ఉన్న పార్టీ కానీ రైతుల సమస్యలను వాళ్ళు అర్థం చేసుకోలేదు ఇంతవరకు అని తెలుస్తుంది, క్లియర్గా తెలుస్తుంది. రైతులు ఎదుర్కొంటున్న అనేక ప్రధాన సమస్యలకు కేంద్ర ప్రభుత్వం పరిష్కారం చూపవచ్చును. అందులో మొదటిది, రైతు పండించిన పంటకు లాభసాటి ధర నిర్ణయించాలి. రైతులు ఈరోజు ఏం కోరుకుంటున్నారంటే వాళ్ళు సాగుకు పెట్టిన పెట్టుబడికి 3 రేట్లకు తగ్గకుండా కనీస మద్దతు ధర నిర్ణయించాలి. రెండవది, ప్రకటించిన కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కూడా కలిగించాలి. చట్టబద్ధత కలిగించక మార్కెట్లో ఏ రేటు ఉంటే ఆ రేటుకే తక్కువకే అమ్ముకోమని చెప్పినప్పుడు కనీస మద్దతు ధర ప్రకటించిన సార్థకత ఏముండదు. కాబట్టి దానికి కంపల్సరీ చట్టబద్ధత కల్పించాలి. మూడవది, పంటల బీమా పథకం అమలు చేసి రైతుకు పంట నష్టం వచ్చినప్పుడు కాపాడడంలో అన్ని ప్రభుత్వాలు విఫలమైనాయి. ఈ పంటల బీమా పథకాన్ని తికమక పెట్టకుండా, కన్ఫ్యూజ్ చేయకుండా పంటల బీమా ప్రీమియం మొత్తం కేంద్ర ప్రభుత్వమే భరించి ఎప్పుడైనా కానీ ఏ కారణం చేత కానీ పంట నష్టం జరిగినట్టయితే సంబంధిత రైతుకు 30 రోజుల లోపల పరిహారం ఇప్పించే విధంగా.
సిద్దిపేట జిల్లా పక్షాన ఈ జిల్లా టీం ఈరోజు సిద్దిపేటలో సమావేశం ఏర్పాటు చేసి రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో రైతుల సమస్యలు ఏవైతే ఉన్నాయో మేము చెప్పినటువంటి ఒక 6 డిమాండ్స్ వాటిని ఎవరైతే ఏ పార్టీ అయితే అమలు చేస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెడతారో వారికే ఓటేయాలని చెప్పి మేము గ్రామ గ్రామాన మండల మండలు జిల్లా వ్యాప్తంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రచారం చేసేందుకు మేము సన్నద్ధమైనాం. ఏ పార్టీ అయితే మాకు ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ఏ పార్టీ అయితే ఈ రైతుల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి ఎవరైతే మేనిఫెస్టోలో పెట్టి మేము చేస్తామని చెప్పి అయితే అంటారో వాళ్ళకు మాత్రమే ఓట్లు వేయాలని చెప్పి రైతుల పక్షాన దేశంలో కూడా 50% పైగా ఉన్నటువంటి రైతులు వాళ్ళు అనుకుంటే ఏ పార్టీ అనుకుంటే ఆ పార్టీ వస్తుంది. కాబట్టి ఆ రైతుల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి ఏ పార్టీ అయితే అంటదో వాళ్ళకే ప్రచారం చేసి ఓట్లు వేయించామని చెప్పి ఈ సందర్భంగా సిద్దిపేట జిల్లా రైతు రక్షణ సమితి పక్షాన డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం.